హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మరి పాకిస్తాన్ భారత్కి లేఖ రాసింది సింధు జలాల వాటర్ విడుదల చేయాలని. మరి పాకిస్తాన్ ఎనభై శాతం వరకు sindhu river పైన ఆధారపడి ఉంది. ముఖ్యంగా సింధు రాష్ట్రం, పంజాబ్ రాష్ట్రం మరి వారి రైతాంగానికి ప్లస్ ఇంకోటి కరెంటు ఉత్పత్తికి ఈ వాటర్ పైన ఆధారపడి ఉంది. అది ఇప్పుడు ఎండిపోతుంది, చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అని లేఖ రాసింది. మరి మనం ఎందుకు పని చేసినాం అది అందరికి తెలిసిందే. మరి పహల్గామ్ ఘటన మన హిందువుల్ని మతం పేరుతో హిందువుల్ని ఇరవై ఆరు మందిని చంపి మరి ఎంత క్రూరంగా ఎంత ఘోరమైన సంఘటన చేసినందుకే కదా మనం పాకిస్తాన్ టెర్రరిజం పాకిస్తాన్లో చేయించారని మనం ఆపింది, యుద్ధం కూడా చేసినాం. వాళ్ళు కాలబేరానికి వచ్చి సీజ్ ఫైర్ చేయించుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కాలబేరానికి వచ్చి వాటర్ అడుగుతున్నారంటే వాళ్ళని నమ్మొద్దు, అసలు నమ్మొద్దు. మనకు కావాల్సిన ఉగ్రవాదులు, ఉగ్రవాదుల వేట operation sindoor ఆగలేదు. మరి ఉగ్రవాదులను అప్పచెప్తేనే మనల్ని వాళ్ళకి ఏమన్నా వాటర్ వదులుతారు, ప్రజల మొహాలు చూసి ఏమో కావచ్చు. కానీ అంతవరకు అయితే ఈ సింధు జిల్లాలో ఇదైతే జరగకపోవచ్చు. అట్లనే బలూచిస్తాన్ కూడా మనల్ని హెచ్చరిస్తుంది, పాకిస్తాన్ని నమ్మొద్దు, చాలా మోసం, వాళ్ళ ఉగ్రవాదులు చాలా మన పైన దాడికి వాళ్ళు ట్రై చేస్తున్నారు. మళ్ళీ మనం మసూద్ అజార్ వాళ్ళ ఫ్యామిలీలో టెన్ మెంబర్స్ చనిపోయారు మనం చేసిన దాడిలో. వాడైతే ప్లాన్ చేస్తుంటారు, వదలరు. టెర్రరిస్ట్ దాడులు ఉంటాయి భారత్లో, నమ్మించి మోసం చేస్తారు. ఈ విధంగా బలూచిస్తాన్ కూడా చెప్తుంది మనకి. మనం హిందువులు, ముఖ్యంగా హిందువులు చాలా భారతదేశాన్ని కాపాడుకోవాలి, హిందూ ధర్మాన్ని మనం చాలా కాపాడుకోవాలి. హిందువులు కూడా యూనిటీగా ఉండి మనలు ప్రచారంలో ఉండాలి. హిందూ ధర్మం మన భారతదేశాన్ని కాపాడుకోవాలంటే ప్రచారంలో ఉండాలి హిందూ ధర్మాన్ని. మన గ్రామ గ్రామాల అమాయకు అమాయకుల్ని కానీ అవగాహన లేని వాళ్ళని ఎప్పుడు వీడియోలు చేస్తూ కొంచెం అవగాహన కల్పించుకుంటూ మనల్ని కాస్త ఇంప్రూవ్ చేసుకొని ధర్మం పట్ల మనమైతే, లేకుంటే మనల్ని మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ ఇస్లాం, మరి ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ మొఘలులు, రెండు వందల బ్రిటిష్ బ్రిటిష్ రెండు వందల సంవత్సరాలు ఈ కాలానికి తీసుకుపోవాలనేది వాళ్ళ లక్ష్యం. ఇస్లాం లక్ష్యం ఒకటి, వాళ్ళ భారతదేశాన్ని కూడా హిందూ రాష్ట్రం, హిందూ దేశం కాకుండా ఇస్లాం దేశం చేయాలనే వాళ్ళ లక్ష్యం మన టెర్రరిస్టులది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, యూనిటీగా ఉండాలి, హిందువులు మాత్రం మేల్కోవాలి. మరి ఇట్లాంటి వీడియోస్ మరి న్యూస్ అండ్ పాలిటిక్స్, యుద్ధం పైన, మరి సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన మన వీడియోస్ వస్తూనే ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.